Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ శుక్రవారం రాత్రి పది గంటలలోపు ఒక శుభవార్తను తప్పకుండా వింటావు. వెంటనే దుర్గమ్మ తల్లిని తాకి ఆ శుభవార్త ఏంటో తెలుసుకో అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో, ఎవరైతే ఈ సందేశాన్ని వింటున్నారో తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశం విందామా మరి? బిడ్డ, ఇప్పటి వరకు నిన్ను వేధిస్తున్న సమస్యలు, చిక్కుముడులు విడిపోయాయి. ఇక ఈ రోజు నుండి జీవితం మొత్తం కూడా సంతోషాలు వెల్లువెత్తుతాయి. ఆ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు నిండుగా ఉంది. ఎప్పుడూ కూడా ఆ అమ్మ ఆశీర్వాదాలు పొందిన వారికి చల్లని చూపులు అందుతాయి. నువ్వు పడిన కష్టాలకు ఎన్నో రెట్ల ఆనందాలు అందుకొని ఆశ్చర్యపోయే సమయం ఇది. ఎలా ఉంటుందంటే, ఏది తలుచుకున్నా అది తక్షణం జరుగుతుంది. అందుకోసం నువ్వు పెద్దగా శ్రమించే పనే లేదు. అయితే ఒక చిన్న పని మాత్రం చేయాలి. అదేమిటో చెప్పే ముందు నీకు ఆనందం కలిగించే కొన్ని సంగతులు చెప్తాను, వింటావు కదూ? నీ యొక్క ప్రతిరోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటువంటి ఆందోళనలు నీ చుట్టుప్రక్కలకి రాలేవు. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డావో ఎంత సుఖపడతావు. ఏ విషయమైనా నీకు అనుకూలంగానే ఉంటుంది. నీ మనసులో ఏది జరగాలని నువ్వు కోరుకుంటున్నావో అది అప్రయత్నంగా జరిగిపోతుంది. అయితే జాగ్రత్తలు కూడా చెప్పాలి కదా మరి. అది నా యొక్క బాధ్యత. ఏంటంటే నువ్వు చేయాల్సింది ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడు, మంచి ఆలోచనలు చెయ్యి. ఎందుకంటే ఇది నీ సమయం. నువ్వు ఏది అంటే అది జరిగే సమయం. మంచైనా చెడైనా ఏదైనా సరే జరుగుతుంది కనుక ఎల్లప్పుడూ మంచే జరగాలని కోరుకో. అది నీకైనా ఎదుటి వారికైనా చాలా మంచే జరుగుతుంది. ఎప్పుడైనా సరే నువ్వు ఏ తప్పుడు పనిని చేసేటప్పుడు నీకు మనసుకు అనిపిస్తూ ఉంటుంది, నేను చేసేది తప్ప లేకపోతే ఒప్ప అని. అప్పుడు నువ్వు ఒక్క క్షణం ఆలోచించి నా నామస్మరణ చేసుకొని ఆ అడుగుననేది జాగ్రత్తగా ముందుకు పడేలాగా చేసుకో. ఖచ్చితంగా నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉండి జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. వీటి వలన నీకు ఆర్థిక లాభం చేకూరుతుంది. లేమి అన్నది అసలు ఉండదు. అదేమిటంటే ఇతరులకు నీవు చేస్తున్న సహాయం, వారిపై నీకున్న ప్రేమ, దయ చూసినప్పుడు నాకు చాలా సంబరంగా ఉంది, చాలా సంతోషం కూడా. నువ్వు చేస్తున్న ఈ సేవలను అందుకున్న వారు ఎంతో ఆనందం అనేది పొందుతారు. వారి ఆనందం, వారి ఆశీస్సులు నిన్ను, నీ పిల్లలను మాత్రమే కాదు, మీ వంశాన్ని వృద్ధిలోకి తెస్తుంది. అంతేకాదు, నీ వంశంలో తరతరాలు ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. నీ సేవా కార్యక్రమంలో ఎటువంటి అడ్డంకులు రాకుండా నేను చూసుకుంటాను. దానికి అవసరమైన ధనం సమకూరేందుకు తోడ్పడతాను. మీ సేవలు ఈ తర్వాత తరం వారు కూడా చేసే ఏర్పాట్లు చేయి. పది మందికి సహాయం పడితే వచ్చే ఆనందం వారికి తెలియచేయు. నీవు ఎవరికి ఏమి పంచావో అది నీకు కొన్ని రెట్లు వచ్చి చేరుతుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది ముందు నీ కుటుంబం యొక్క బాధ్యతలు సక్రమంగా నెరవేర్చ నెరవేర్చవలసిన తర్వాతే ఏ సేవలైనా. ఎందుకంటే నీ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు వీరు నీ పట్ల ఎంత ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే నీకు వారి మద్దతు, బలం లభిస్తుంది. అప్పుడే నీ మనస్ఫూర్తిగా ఏ పనైనా నువ్వు చేయగలవు. సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీవు ఉన్నత పరిస్థితిలో నుంచి తట్టుకొని ఖచ్చితంగా నెగ్గుకొని వస్తావు. నీవు చేసిన శ్రమకి కలిగిన ఫలితాలు అందుకునే సమయం వచ్చినప్పుడు నువ్వు ఎందుకంత దిగులుగా ఉన్నావు? ఇంకా నమ్మకం కుదరడం లేదా? నేను ఎన్నడూ కష్టజీవిని వదిలిపెట్టను. వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చే తీరుతాను. నీ కష్టం ఎంతటిది అన్నది నాకం నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు రేయింబవలు అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనందాశ్చర్యాలకు గురి చేస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడూ కూడా నీ పనినే దైవంగా భావించావు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదనుకుంటున్నావు? కష్టించిన వారికి, శ్రమపడే వారికి, మంచి వారికి ఎప్పుడు భగవంతుడు పరీక్షలు పెడతాడని నువ్వు అనుకుంటున్నావు. నిజమే. నీవు ఎంతవరకు నిలబడగలుగుతావా అన్న ఒక చిన్న పరీక్ష పెడతాడా భగవంతుడు. అది తట్టుకొని నిలబడడం నీ పరిస్థితుల్లో కష్టమే, కానీ అది తట్టుకొని నిలబడగలిగావంటే ఇక జీవితం అంతా కూడా నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నీవు కష్టాలలో ఉన్న కాలమంతా ఏ సహాయం అందలేదని అనుకుంటున్నావు కదా, కానీ ఒక నిజం తెలుసుకో. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ వయసుకి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడతావు. అప్పుడే నువ్వు నీ కష్టకాలాన్నంతా అనుభవించేస్తావు. ఎప్పుడూ కూడా నువ్వు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో. ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో భగవంతుని పెట్టే పరీక్షలకు హాజరవ్వాల్సిందే. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరవుతే నువ్వు నెగ్గి తీరుతావు. ఇది నిజమే కదా. నీవు అన్ని పరీక్షలు నెగ్గావు. ఇకపై జీవితకాలంలో స సకల సుఖాలు కలిగి జీవితాన్ని ఎంతో సంతోషంగా అనుభవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను.
నువ్వు కోరింది ఎప్పుడు కూడా నేను కాదనలేదు. సొంత ఇల్లు కావాలని చాలా పట్టుదలగా ఉన్నావు కదా, అది నిజమైతే నీకు చాలా ఆనందం కలుగుతుంది. కానీ ప్రస్తుతం నీ కుటుంబం ఆర్థిక పరిస్థితి వృద్ధిలోనికి రాలేదు. ఎన్నో ఆర్థిక అవసరాలు నీ ముందర ఉన్నాయి. అవన్నీ ఒక ఒడ్డుకు చేరేస్తే కానీ నీవు కంటున్న కలలు నెరవేర్చుకోలేని పరిస్థితి నీది. ఎప్పుడూ కూడా సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఇల్లు ఒకటే కాదు, నీ మనసులో ఉన్న ఎన్నో ఆశలు నాకు తెలుసు. అవన్నీ నెరవేరితే నువ్వు ఎంత ఆనందిస్తావో, నీ ఆనందం చూసి నేను కూడా ఎంతో పరమానందం పొందుతాను. నీవే కాదు, నా యొక్క బిడ్డలు ఎవరు సంతోషంగా జీవించినా మొదట ఆనందించేది నేనే. ఎందుకంటే నన్ను మీరు మీ యొక్క తల్లిదండ్రుల స్థానంలో ఉంచారు కనుక. అయితే తల్లి, నీవు కోరుకున్నట్లు ఇల్లే కాదు, నీ మనసులో దాచుకున్న ప్రతి కోరిక కూడా నేను నేను నెరవేరుస్తాను. నీ లక్ష్యం చేరుకొని అనుకున్నవన్నీ పొందే అవకాశం ఇస్తాను. నీకు లభించే అధిక రాబడి వలన నీవు త్వరితగతిన నీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించుకొని ఇంటి నిర్మాణం చేపడతావు. నీవు ఏ తీరుగా ఇల్లు నిర్మించుకోవాలని ఊహించుకున్నావో అలాగే నిర్మించుకుంటావు. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినది నువ్వు చక్కగా విని పాటిస్తే చాలు. ఎవరి మనసుని కష్టపెట్టకుండా ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసి ఆదుకుంటే నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. నీ పన్నెండు సంవత్సరాల తపస్సు ఫలించిందమ్మా. ఇకపై నీ యొక్క జీవితం అనంతమైన సంపదలతో నిండిపోతుంది. కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా కాలం వెళ్ళబుచ్చావు. మీరు గడిపిన ఒక్కొక్క రోజు గడవాలంటే ఎంత కష్టంగా ఉండేదో నేను చూశాను. కానీ అంతా బాగున్న సమయంలో షిరిడి రావాలని మీరు ఎన్నో కలలు కన్నారు. అంతా బాగున్న సమయంలో షిరిడి కుటుంబం మొత్తం కలిసి రావాలని కొద్ది కొద్దిగా ధనం పోగు చేసి దాచావు. కానీ అనుకోని ఆపద రావడం వలన ఆ ధనం నీ ఇంటి ఖర్చులకు వాడవలసిన పరిస్థితిలో నువ్వు ఎంత వేదన అనుభవించావో నాకు తెలుసు. నాతో పదే పదే చెప్పేదానివి, బాబా మిమ్మల్ని చూసేందుకు దాచే సొమ్ము ఇంటి ఖర్చులకు ఉపయోగించవలసిన పరిస్థితి తండ్రి, మన్నించు, వేరే దారి లేక అవి ఖర్చు అవి ఖర్చు పెట్టాను, వాడాను. పరిస్థితి చక్కబడ్డాక మరలా కూడా నేను కూడబెడతానని చెప్పుకున్నావు. నువ్వు ఆ సొమ్ము విలాసాల కోసం ఖర్చు పెట్టలేదు కదా, పిల్లల ఆకలి తీర్చేందుకు ఉపయోగించావు. దానికి నేను సంతోషించాను. నువ్వు నాకు క్షమాపణలు చెప్పవలసిన అవసరమే లేదు. పసిపిల్లల కడుపు నింపడం కంటే మ్రొక్కులు నాకు ఇచ్చే కానుకలు, లేకపోతే వారిని ఆకలితో ఉంచి తీర్థయాత్రలకు ధనం పోగేయడం ఇలాంటివి నేను హర్షించను. అందుకే నువ్వు చేసిన పని కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. నేను ఎప్పుడూ కూడా నా పిల్లలైన మీ అందరికీ తిండికి బట్టకి లోటు ఉండకూడదని వారికి అవి సమకూర్చే ఏర్పాట్లు ఖచ్చితంగా చేస్తాను.
ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉండాలనేదే నా తాపత్రయమంతా. నీకు ఈ పన్నెండు సంవత్సరాలుగా అది అనుభవమే కదా. మీ కుటుంబానికి ఉన్న అప్పులు తొలగడానికి కావలసిన సొమ్ము ఇవ్వడానికి ఇప్పటికీ సమయం వచ్చింది. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీకు ఏదో ఒక విధంగా భోజనం దొరికింది, అవునా? చెడు కర్మలు తొలగే వరకు నేను కనీస అవసరాలు అందిస్తాను. అందుకు మీరు చేయాల్సింది నా మీద నమ్మకంతో ఉండడమే. నమ్మకం మనిషిని ముందుకు తీసుకువెళ్తుంది. ఆ నమ్మకమే మీకు ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఉంచింది. ఇక మీ పూర్తి జీవితం మొత్తం ఆనందాలు వెల్లువెత్తుతాయి. సంతోషంగా మీరు జీవిస్తే చాలు. ఎప్పుడైనా సరే నా మాట చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతుందని మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. నా సన్నిధి అయిన షిరిడిలో అడుగు పెట్టబోతున్న నీకు నీ బాబా అయిన నేను స్వయంగా ఆహ్వానిస్తున్నాను. రా తల్లి, నీ వారందరితో కలిసి ఆనందంగా బయలుదేరు. నేను నీతోనూ ఉన్నాను, షిరిడిలోనూ ఉన్నాను. అక్కడికి నువ్వు వచ్చి ద్వారకామాయిలో అడుగుపెట్టి చూడు. నీ మనసు ఆందోళనలో ఉండదు, ఆనందంలో ఊగిపోతుంది. నీకు స్వర్గంలో అడుగుపెట్టిన అనుభూతిని ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఏంటి బాబా, ఎప్పుడూ కూడా షిరిడికి పిలుపునిస్తావు, షిరిడికి రమ్మంటావు, కానీ నేను రాలేకపోతున్నాను. ఏదో ఒక చిన్న అడ్డంకుల వలన నేను ఆ అవకాశాన్ని కోల్పోతున్నాను అని నువ్వు ఎప్పటికీ బాధపడకు. ఒక్కసారి షిరిడికి వచ్చి ద్వారకామాయిలో అడుగుపెట్టు. నీ కష్టాలు పరిష్కరించబడే మార్గం ఖచ్చితంగా కనపడుతుంది. షిరిడీకి వచ్చాక నా నామం జపించుకుంటూ ఉండు. నా మందిరంలో ఎన్నో అద్భుతాలు చూస్తావు నువ్వు. అడుగడుగునా నీకు నేను దర్శనమిస్తూనే ఉంటాను. ఎవరి రూపంలో అయినా సరే నీ దగ్గరకు ఖచ్చితంగా వస్తాను. షిరిడిలో స్వయంగా నేను రుచి చూసిన భోజనం కూడా నీకు దొరుకుతుంది. సంతోషంగా స్వీకరించు. ఇక్కడ అడుగుపెట్టిన వారి దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. జీవితాన్ని సంతృప్తిగా జీవిస్తారు. షిరిడీ వస్తున్నాను కదా, నాకు ఏమి తీసుకొస్తున్నావు? నేను కోరుకున్న బహుమతి ఇస్తావా? అయితే నీ కష్టాలన్నీ నాకు కానుకగా సమర్పించు. ఆ కష్టాలన్నింటినీ సుఖాలుగా మార్చి తిరిగి నీవు ఇంటికి చేరే సమయంలో నీకు కానుకగా నేను అందిస్తాను. నువ్వు నన్ను నా మందిరంలో దర్శించుకొని ఇంటికి చేరేసరికి నీకు శుభవార్త ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ వార్త నీకు అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఇదిగో ఇలా చూడు, ఈ శుభవార్త నీకోసమే. ఎన్నో రోజుల నుండి ఎదురు చూపులు చూస్తూ ఉన్న నీకు ఏ శుభవార్త అందాలో అది ఇప్పుడు నీకు చేరబోతుంది. ఈ వార్త అందాక నీ ప్రపంచం ఎంతో అందంగా మారిపోతుంది. లోకంలో ఉన్న ప్రతి సంతోషం మీ ఇంట తిరుగుతున్న ఆనందం కలుగుతుంది. ఏది వినాలని నువ్వు కలలు కన్నావో అదే నీకు ఖచ్చితంగా నువ్వు వినగలుగుతావు. ఈ రోజుతో నువ్వు పడుతున్న బాధలు, అవమానాలన్నీ నీకు దూరంగా వెళ్ళిపోతాయి. వాటి స్థానం సంతోషాలు, గౌరవ మర్యాదలతో నిండిపోతుంది. ఇదంతా నీ నమ్మకానికి, ఓర్పుకి ఇచ్చిన బహుమతి. ఇకపై నువ్వు ఇలాంటి పద్ధతిని పాటిస్తుంటే నీకు అంతా శుభమే జరుగుతుంది. అహంకారం, గర్వం నీ దరిదాపుల్లోకి రానివ్వకు. ఎవరిని కూడా చులకనగా చూడకు. ఎవరిని హీనంగా చూడకూడదు. అలా చూడటం వలన కలిగే బాధ నీకు అనుభవమే కదా. కనుక వీలైనంత అవసరార్థులకు సహాయపడు. వారికి నీ వంతు మాటల ద్వారా అయినా సహాయపడు. నువ్వు కోరుకున్న శుభవార్తలు నిన్ను చేరవేల సంబరాలు చేరుకునేందుకు సిద్ధపడు. మీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. దుర్గాదేవి ఆశీర్వాదం కూడా మీకు ఎల్లవేళలా ఉండి మీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ముందుకు తీసుకువచ్చేలా ఆ అమ్మ ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుంది. నీకు వీలైతే కనుక ఈరోజు శుక్రవారం కదా, గుడికి వెళ్ళి అమ్మవారి గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు కానీ పదకొండు ప్రదక్షిణలు కానీ చేసి ఎవరితో మాట్లాడకుండా నువ్వు ఇంటికి వచ్చినట్లయితే తప్పకుండా నువ్వు ఏ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ శ్రద్ధగా విని నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. ఆ గంట సింబల్ని క్లిక్ చేస్తేనే మీకు ఆల్ అనే బెల్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు నేను బాబాగారి కొత్త వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ అందరూ వినొచ్చు అనమాట. వినడమే కాదు, ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.